మహాలక్ష్మి పథకం మహిళలకు ఎంతో ఉపయోగకరంగా ఉందని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా తెలిపారు. రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం మొట్టమొదటిసారిగా అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకం విజయవంతంగా కొనసాగుతుంది. 2023 డిసెంబర్ 9 నుండి మహాలక్ష్మి పథకం అమల్లోకి రాగా ఆర్టీసీ బస్సులో మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 200 కోట్ల టికెట్లపై ఉచిత బస్సు ప్రయాణాలు పూర్తయిన సందర్భంగా సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ ఆవరణంలో సంబరాలు నిర్వహించగా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. దేశంలోని కొన్ని రాష్ట్రాల ప్రభుత్వ ఆధ్వర్యంలో బస్సులు నిర్వహించే సంస్థలు లేవని గుర్తు చేశారు. తెలంగాణ, కర్ణాటకలో మాత్రమే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అందిస్తున్నారని వెల్లడించారు. జిల్లాలోని మహిళలు దాదాపు 20 నెలల కాలంలో 3 కోట్ల ఉచిత టికెట్లపై ప్రయాణం చేశారని వెల్లడించారు. దీంతో వారికి 110 కోట్ల రూపాయల ఆదాయం అయిందని తెలిపారు. మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణంతో ఆదా అవుతున్న డబ్బుల్ని పిల్లల ఆరోగ్యం, ఉన్నత చదువులు, పొదుపు ఇతర మార్గాల్లో పెట్టాలని సూచించారు. మహాలక్ష్మి పథకాన్ని విజయవంతంగా కొనసాగిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ఆర్టీసీ ఎండీ సజ్జనార్కు కృతజ్ఞతలు తెలిపారు. జిల్లాలోని ఆయా డీఎంలు ఆర్టీసీ సిబ్బందికి అభినందన తెలిపారు. సిరిసిల్ల ఆర్టీసీ డిపో ఎదురుగా ఉన్న స్థలాన్ని మున్సిపల్ సిబ్బందితో శుభ్రం చేయించాలని కలెక్టర్ ఆదేశించారు. ఇప్పటి వరకు మహిళలు 200 కోట్ల ఫ్రీ టికెట్స్ పై ప్రయాణం చేశారని, వాటి విలువ 6,680 కోట్లు అని ఆర్టీసీ అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేస్తున్న పలువురు మహిళల్ని కలెక్టర్, డీఎంలు అధికారులు సన్మానించారు. మహాలక్ష్మి ఉచిత ప్రయాణ పథకం, మహిళా సాధికారత మొదలైన అంశాలపై విద్యార్థులకు వ్యాసరచన, ఇతర పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు పంపిణీ చేశారు. సంబరాల్లో Sircilla RTC depot manager A Prakash Rao, అధికారులు, సిబ్బంది తదితరులు ఉన్నారు.
అందరికీ నేను డాక్టర్ మాధవి, గైనకాలజిస్ట్. సో ఈరోజు ఇక్కడ ఇన్వైట్ చేసిన చాలా ధన్యవాదాలు. మన రాష్ట్ర ప్రభుత్వం మహిళలందరికీ ఉపయోగపడే విధంగా స్టార్ట్ చేసినటువంటి మహాలక్ష్మి స్కీమ్ ఈనాటికి 200 ప్రయాణాలు ఉచిత ప్రయాణాలు చేసి దాదాపుగా 6,200 కోట్లు సేవ్ చేసిన సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు. సో ఇది మంచి ఆలోచనతో స్టార్ట్, మహిళల కోసం మంచి ఆలోచన స్టార్ట్ చేసినటువంటి స్కీమ్ అందరికీ ఉపయోగపడే విధంగా ఉంది. సో మహిళలు వాళ్ళకి దగ్గర ప్రయాణాలు కానివ్వండి, ఉచితం చేయడం వల్ల పైసలు సేవ్ చేసుకుని ఇంట్లో వాళ్ళకి చేసుకోవడానికి ఉపయోగపడతా ఉంది. సో ఇదే విధంగా ఇంకా కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ స్కీమ్కి దాదాపుగా 20 నెలలు కంప్లీట్ అయినాయి. సో నిజం చెప్పాలంటే కొన్ని కొన్ని రాష్ట్రంలో ఈ ఆర్టీసీ సర్వీసెస్ లేవు. ఛత్తీస్గఢ్ మీరు పోతే అక్కడ లేదు, ఆర్టీసీ లేదు. అదేవిధంగా కొన్ని స్టేట్స్లో ఈ గవర్నమెంట్ నడిచిన బస్ సర్వీసెస్ ఉండదు. కానీ మా స్టేట్లో అంత గొప్ప ఏసీ బస్సెస్, అంత మంచి మంచి బస్సెస్ ఉన్నాయి. దీని తర్వాత దీని మీద మహిళలకి ఫ్రీ కూడా ఉన్నాయి. ఒక డేటా చూస్తే ఇప్పుడు దాదాపుగా 3 కోట్లు మహిళలు మా జిల్లా నుంచి ఈ 20 నెలలు ప్రయాణం చేశారు, ఇక్కడ నుంచి వేరే వేరే ప్లేసెస్కి.
మా telanganga రాష్ట్రంలో. దీని మీద దాదాపుగా 110 కోట్లు వాళ్ళు సేవ్ చేశారు మా మహిళలు. సో దీనికోసం మీకు చాలా చాలా thank you. మీకు కూడా చాలా గర్వపడాలి, ఎందుకంటే ఇలాంటి పథకం కర్ణాటక మరియు ఢిల్లీ మరియు ఇక్కడే ఉంది, దీని తప్ప ఇక్కడ లేదు కదా, లేదు. సో ఇది అంతా ఈ telanganga వాసుల కోసం ఇది చాలా పెద్ద అవకాశం ఉన్నాయి. మీరు సేవ్ చేసిన పైసలు వేరే కాడ మీరు పెట్టొచ్చు, మీ పిల్లలకి అక్కడ మంచి చదువు కోసం, ఆరోగ్యం కోసం ఎక్కడైనా పెట్టొచ్చు. ఈ 110 క్రోర్స్ సేవ్ చేసినవి ఎక్కడైనా మీకు సేవింగ్స్లో పోయి ఉంటాయి. సో ఇలాంటి మంచి వెల్ఫేర్ స్కీమ్ చాలా తక్కువ స్టేట్స్లో ఉన్నాయి. దీని మీద telanganga కూడా ఒకటి ఉంది. సో మా స్టేట్లో ఈ రాజన్న సిరిసిల్ల చిన్నగా ఉండొచ్చు, కానీ ఈ చిన్న జిల్లాలో కూడా దాదాపుగా 3 కోట్లు మహిళలు ప్రయాణం చేశారు. ఇది ఒక చాలా గొప్ప విషయం. అండ్ దీని మీద మా డిఎం సిరిసిల్ల గారు, డిఎం VEMULAWADA గారు మరియు మా ఆర్టీసీకి సంబంధించిన ప్రతి ఒక్క స్టాఫ్ది చాలా కష్టపడి పనిచేశారు. దానివల్ల ఇది సక్సెస్ అయింది ఈ ప్రోగ్రామ్. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ సార్కి, సీఎం సార్కి మరి సజ్జనార్ సార్కి చాలా చాలా thank you. మరియు మీ అందరికీ శుభాకాంక్షలు. ఇదే విధంగా ఈ స్కీమ్కి ముందు తీసుకువెళ్ళాలి, ట్రాన్స్పరెంట్గా ఇదే విధంగా అకౌంటబిలిటీతో పని కూడా చేయాలి. Thank you.